Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. ఈ రోజు కరీంనగర్ ప్రధాన వార్తలు కనుక చూస్తే మనకు Karimnagar Master Plan కి సంబంధించినటువంటి ఒక వార్త ప్రధానంగా కనబడుతుంది. దాటినటువంటి గడువు పడని అడుగు, పరిశీలనలో మాస్టర్ ప్లాన్. వీళ్ళు పరిశీలిస్తూనే ఉంటారు master plan. Karimnagar master plan ఎప్పటిదో తెలుసా మీ అందరికి? పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో కరీంనగర్ కు ఒక మాస్టర్ ప్లాన్ తీసుకొచ్చారు. దాన్ని మళ్ళా సిక్స్ ఇయర్స్ తర్వాత నైన్టీ సెవెన్ లో దాన్ని సవరించడం జరిగింది. నైన్టీ సెవెన్ లో సవరించినటువంటి మాస్టర్ ప్లాన్ ఇప్పటి వరకు దాన్ని సవరించలేదు. ఏ సిటీకైనా ప్రతి ఇరవై ఏళ్ళకు ఒకసారి ఒక మాస్టర్ ప్లాన్ ని అప్డేట్ చేస్తుంటారు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఏడులో సవరించినటువంటి Karimnagar Master Plan ని ఇప్పటి వరకు దాన్ని ముట్టుకోలేదు. అసలు ఇరవై ఎనిమిది ఏళ్ళు అవుతుంది Karimnagar Master Plan లేక. పాత మాస్టర్ ప్లాన్ ని పట్టుకొని ఇంకా కరీంనగర్ ను ఓ అది చేస్తాం, ఇది చేస్తాం, అభివృద్ధి చేస్తాం అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. సో ఇది పరిస్థితి. అందుకే కరీంనగర్ కి దిశ దశ లేదు. ఎట్లా పడితే అట్లా సిటీ పోతా ఉన్నది. ఒక పర్ఫెక్ట్ మాస్టర్ ప్లాన్ ఉంటే కనుక సిటీ అనేది ఇంకా ఎక్స్టెండ్ అవుతుంది, రేపు ఇబ్బందులు రాకుండా ఉంటది. ఇట్లాంటి మాస్టర్ ప్లాన్ లేకనే చాలా సిటీస్ ఫ్లడ్స్ వచ్చి మొత్తం కొట్టుకుపోయినాయి. సో మంచి మాస్టర్ ప్లాన్ అనుకుంటే ఏమైపోతుంది అంటే రేపు భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు అయినా కానీ, వరదలు వచ్చినా, వర్షాలు బాగా పడ్డప్పుడు కూడా మనకు ఇబ్బంది కాకుండా ఉంటుంది. సో ఇప్పటి వరకు కూడా కరీంనగర్ ఒక పర్ఫెక్ట్ మాస్టర్ ప్లాన్ లేకపోవడం అనేది నిజంగా సిగ్గుచేటు. చూద్దాం ఏం నడుస్తుందో. కరీంనగర్ శాతవాహన పట్టణాభివృద్ధి సంస్థ నగరపాలక సంస్థ పరిధిలో కొత్త మాస్టర్ ప్లాన్ అమల్లో జాప్యం జరుగుతుంది. రెండు వేల నలభై ఒకటి విజన్తో తయారు చేసినటువంటి ముసాయిదా బృహత్ ప్రణాళికను ఆరు నెలల కిందట ప్రకటన జారీ చేశారు. మాస్టర్ ప్లాన్ పై ఆసక్తి గల వారు సందేహాలు, సలహాలు, అభ్యంతరాలను రాతపూర్వకంగా తొంభై రోజుల్లో అందించాలని ఆ సమయంలో కోరారు. దాని గడువు ఈ ఏడాది జూన్ ఇరవై ఎనిమిదితో ముగి ముగిసింది. రెండు నెలల నుంచి అభ్యంతరాల పరిశీలన మాత్రం కద కదలడం లేదు. ఏవైతే కరీంనగర్ వీళ్ళు మాస్టర్ ప్లాన్ అనేది ఏదైతే చేపట్టాలని చెప్పేసి వీళ్ళు అనుకున్నారో దానికి సంబంధించి అభ్యంతరాలు, సలహాలు, సూచనలు, అభ్యంతరాలు అన్నింటిని కూడా ఒక నైన్టీ డేస్ గడువు ఇస్తే ఆ గడువు కూడా అయిపోయింది జూన్ తోటి. కానీ దాని పరిశీలన మాత్రం ఇప్పటి వరకు ముందుకు పోతలేదు. మరి అధికారులు గట్లున్నారు. ఇరవై ఎనిమిది ఏళ్ల నాటి ప్రణాళిక కరీంనగర్ కు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తయారు చేసినటువంటి ప్రణాళికను పంతొమ్మిది వందల తొంభై ఏడులో సవరించారు. అంటే దాదాపు ఇరవై ఎనిమిది ఏళ్ల నాటి కింద అమలు చేసినటువంటి మాస్టర్ ప్లాన్ ఇంతకాలం మార్గదర్శకంగా నిలిచింది. చెప్పినా కదా, పంతొమ్మిది వందల తొంభై ఏడులో చేసినటువంటి మాస్టర్ ప్లాన్ ఇప్పటి వరకు మనకు మార్గదర్శకంగా నిలిచిందట. పెరిగినటువంటి జనాభా, విస్తరించినటువంటి నగరం, నివాసిత ప్రాంతాలకు అనుగుణంగా ఇరవై ఏళ్లకు ఒకసారి సవరించాల్సి ఉండగా జరగడం లేదు.
జనాభా నగరం విస్తరిస్తుంది. అదేవిధంగా నివాసిత ప్రాంతాలకు అనుగుణంగా ఎప్పుడైనా ఒక ఇరవై ఏళ్ళకు ఒకసారి మాస్టర్ ప్లాన్ అప్డేట్ చేయాలి. కానీ వీళ్ళు అప్డేట్ చేయలేదు. ఆరేళ్ల నుంచి ఈ ప్రక్రియపై కసరత్తు చేస్తుండగా కొలిక్కి రాలేదు. పురపాలికగా ఉన్నటువంటి సమయంలో విలీనం చేసినటువంటి రాంపూరు, రామ్నగర్ పంచాయతీలు ఐదేళ్ల కిందట ఎనిమిది గ్రామాలు, ఇటీవల మరొక ఐదు గ్రామాలు, ఒక పురపాలిక విలీనమైంది. అంతేకాకుండా పట్టణాభివృద్ధి సంస్థను ఏర్పాటు చేసి సరిహద్దులు విస్తరించారు. ఇరవై ఎనిమిదేళ్ల కిందట కరీంనగర్ నగరం ఎట్లుంది, ఇప్పుడు ఎట్లున్నది? అప్పుడు ఒక మున్సిపల్ కౌన్సిల్, ఇప్పుడు కరీంనగర్ అనేది ఒక మున్సిపల్ కార్పొరేషన్. ఇంకా చెప్పాలంటే, గట్టిగా చెప్పాలంటే గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ ధీటుగా చేయొచ్చు కరీంనగర్. ఎంత అద్భుతమైన సిటీ కరీంనగర్, ఎంత అద్భుతం. వరంగల్కి హైదరాబాద్ కు ధీటుగా తయారు చేయొచ్చు కరీంనగర్ ని. ఇవాళ కరీంనగర్ నగరము ఇలాంటి ఒక మాస్టర్ ప్లాన్ లేకపోవడం వల్లనే అభివృద్ధి అనేది ఇంకా జరగడం లేదు. సిటీ ఎక్స్టెండ్ అవుతుంది, ఆటోమేటిక్ గా అవుతుంది. వీళ్ళు మాస్టర్ ప్లాన్ లేకపోయినా కానీ సిటీ అనేది అప్డేట్ అవుతుంది. ఒక పర్ఫెక్ట్ మాస్టర్ ప్లాన్ ఉంటే కనుక ఎంత అప్డేట్ అయ్యేది. ఇవాళ కరీంనగర్ చుట్టూ ఒక పది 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 పదిహేను కిలోమీటర్ల వరకు కూడా అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ ఉండేది. అనేక సంస్థలు వచ్చేటివి, అనేక పరిశ్రమలు వచ్చేటివి, అనేక విద్యా సంస్థలు వచ్చేటివి. ఇవన్నీ కూడా వరంగల్కి, సిద్దిపేటకు తరలిపోతున్నాయి. సో చూద్దాం, దీనికి సంబంధించి ముప్పై ఐదుకు పైగా అభ్యంతరాలు వచ్చినాయట. ఏదైతే వీళ్ళు two thousand forty one vision తోటి చేపట్టినటువంటి ఏదైతే బృహత్తర ప్రణాళిక పైన ముప్పై ఐదుకు పైగా అభ్యంతరాలు SUDA కార్యాలయానికి అందాయి. వీటిలో నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి పదిహేను అభ్యంతరాలను పట్టణ ప్రణాళిక అధికారులకు అందజేశారట. నగరంలోని అరవై డివిజన్లతో పాటు SUDA పరిధిలోని మానకొండూరు, కొత్తపల్లి, తిమ్మాపూర్, కరీంనగర్ రూరల్ మండలాల నుంచి ఎక్కువగా అభ్యంతరాలు వచ్చాయట. మొత్తంగా ముప్పై ఐదు అభ్యంతరాలు వస్తే SUDA పరిధిలో ఇరవై అభ్యంతరాలు వచ్చినాయి. పదిహేను అభ్యంతరాలేమో ఏదైతే కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోకి వస్తాయి. సామూహిక సమస్యలు కాకుండా వ్యక్తిగత అభిప్రాయాలు కూడా ఉన్నట్లు అధికార వర్గాల ద్వారా తెలిసింది. సామూహిక అభ్యంతరాలే కాదు, వ్యక్తిగత అభిప్రాయాలు కూడా అవసరమే. వ్యక్తిగత అభిప్రాయాలకు కూడా మీరు స్పందించాలి, రిప్లై ఇవ్వాలి. SUDA ప్రాంతంలో వచ్చినటువంటి సందేహాలను క్షేత్రస్థాయిలో పరిశీలించగా నగరపాలికలో వచ్చినటువంటి వాటికి మాత్రం ఆలస్యం చేస్తున్నారట. వీటన్నింటినీ పరిశీలించి రిమార్కులు చేసి SUDA కార్యాలయానికి అందించాల్సి ఉండగా ఆ ప్రక్రియ మాత్రం జరగడం లేదు. అభ్యంతరాలు చేసినటువంటి వారికి కూడా సమాధానం ఇవ్వాల్సి ఉంది. ఎవరైతే అభ్యంతరాలు చేసారో వాళ్ళందరూ కూడా రిప్లై ఇవ్వాలి, అది అధికారుల బాధ్యత. అధికారుల పరిశీలన పూర్తయితే SUDA చైర్మన్, వైస్ చైర్మన్ తుది మెరుగులు దిద్దిన తర్వాత జిల్లా కలెక్టర్ ఆమోదానికి పంపిస్తారు. అక్కడి నుంచి డిటిసిపి నుంచి ప్రభుత్వానికి పంపిస్తారు. అక్కడ ఉత్తర్వులు గెజెట్ విడుదల చేస్తే కొత్త మాస్టర్ ప్లాన్ అమల్లోకి రానుంది. సో ఇది ఇంత ప్రక్రియ అనేది ఉంది. మరి ఇక్కడ ప్రజల నుంచి అభ్యంతరాలు అయితే వచ్చినాయి ముప్పై ఐదు పైగా, కానీ అధికారులు మాత్రం కొంత జాప్యం చేస్తున్నారు. అది కొంత కొంత తొందరగా చేస్తే కరీంనగర్ ఒక పర్ఫెక్ట్ మాస్టర్ ప్లాన్ అనేది వస్తే కనుక కొంత కరీంనగర్ అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. అధికారులు కూడా ఎక్కడోళ్ళు అంత కరీంనగర్ వాళ్ళే ఉంటారు.
అటు ఇటుగా. వాళ్ళు కూడా ఇండ్లు కట్టుకుని ఉంటారు, భూములు కొనుక్కొని ఉంటారు, మీకు కూడా మంచిదే కదా. సో ఇది కరీంనగర్ పరిస్థితి. ఎంతమంది మహామహులు కరీంనగర్ నుంచి పెద్ద పెద్ద పదవులు ఉన్నారు. ప్రధానమంత్రి స్థాయి కరీంనగర్ నుంచి పోయినటువంటి వ్యక్తి పివి నరసింహారావు గారు, విద్యాసాగర్ రావు గారు మహారాష్ట్ర గవర్నర్ చేశారు. కేసీఆర్ ఎక్కడ? కేసీఆర్ మూలాలు కూడా కరీంనగరే. కేటీఆర్, హరీష్ రావు వీళ్ళంతా కూడా కరీంనగర్ మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు. కేటీఆర్ గాని, హరీష్ రావు గాని, ఉన్నటువంటి మంత్రులు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు, గంగుల కమలాకర్ గారు, వీళ్ళంతా కూడా తెలంగాణ రాజకీయాల్లో అత్యంత కీలకమైన నాయకులు. అట్లాంటి కరీంనగర్ ని ఎందుకు మీరు డిలే చేస్తున్నారు? ఎందుకు పట్టించుకోవడం లేదు? సిగ్గుచేటు కాదా కరీంనగర్ ఒక మాస్టర్ ప్లాన్ లేకపోవడం? ఎంత దారుణం ఇది. ఇప్పటికి కూడా ఇరవై ఎనిమిది ఏళ్ల కిందట చేసినటువంటి ఒక మాస్టర్ ప్లాన్ ని ఇప్పటి కూడా దాన్నే మనం ఒక మార్గదర్శకంగా తీసుకొని పోవడం అనేది అన్యాయం. సో ఇప్పటికైనా ఒక మంచి ప్రణాళికతోటి ఒక మంచి మాస్టర్ ప్లాన్ ని తీసుకొచ్చి కరీంనగర్ ని వరంగల్ కి, హైదరాబాద్ కు ధీటుగా తయారు చేయాలి. భవిష్యత్తులో గ్రేటర్ కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ కావాలి, సిటీ విస్తరించాలి, ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు రావాలి, అనేక పరిశ్రమలు రావాలి, అనేక సంస్థల ఏర్పాటు కావాలి, మా ప్రజల భూములు రేట్లు పెరగాలి, వ్యవసాయ భూముల రేట్లు పెరగాలి. అవన్నీ పెరగాలంటే మీరు ఒక మంచి ప్రణాళికతోటి ముందుకు పోవాలి. దీనిపైన ప్రభుత్వం కూడా కొంత దృష్టి సారించాలి. జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కానీ, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు కానీ అందరూ కూడా కొంత దీనిపైన సీరియస్ గా యాక్షన్ తీసుకోండి కొంత.